హాయ్ అండి, welcome to my channel. ఇది బోటి కూర అండి. చూసారా, చాలా టేస్టీగా వచ్చింది. అయితే దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఎంత నీట్గా క్లీన్ చేశారో చూసారా. ఈ విధంగా ప్రేవుల్ని ఏ విధంగా తిరగేసి చేయాలన్నమాట. మనం బ్లౌజెస్కి వెనక తాళ్ళు పెడతాం చూసారా, ఆ వాటిని ఏ విధంగా తిరగేస్తూ ఉంటారు టైలర్స్, అదే విధంగా అదే ప్రాసెస్లో ఇవి కూడా చేయాలి. అయితే చాలా ఫుల్గా బా బాయిల్ చేసి వాటర్ని ఆ వాటర్లో వేస్తే మాత్రమే ఇది క్లీన్ అవుతుందండి. దీనికి నల్లగా ఉంటుంది, అవన్నీ తీసేయాలన్నమాట. చాలా నీట్గా వచ్చేసింది చూసారా. ఇది కొంచెం కూడా వేడి తగ్గకుండా ఉండాలండి వాటర్, అప్పుడు మాత్రమే వస్తుంది. ఇది చూసారా, ఈ పెద్ద ప్రేవులు అనమాట. ఈ విధంగా ఒక పుల్ల తీసుకొని దానికి ఈ విధంగా ఎక్కించి తీసేస్తారనమాట. చాలా నీట్గా చేసామన్నమాట. మళ్ళీ కూడా బాయిల్డ్ వాటర్ తీసుకొని దాన్ని కాస్త మనం ఉడికించుకోవాలండి. ఒక టూ మినిట్స్ ఉడికించుకున్నాం అనుకోండి, మనం కట్ చేయడానికి చక్కగా ఉంటుందన్నమాట. లేకపోతే జారిపోతుంది. ఈ విధంగా ఇది చూసారా, సంపెంగ పువ్వులా ఉంటుంది, చాలా బాగుంటుంది చూడడానికి. దాన్ని కూడా చిన్నది వేడి చేస్తే మనం కట్ చేయడానికి జారకుండా చాలా బాగుంటుంది. చాలా బాగా క్లీన్ చేసి శుభ్రం చేసేసి అక్కడ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాము. ఆ తర్వాత ఈ విధంగా తాలింపు వేసుకొని ఆ బోటి కూరని మనం చేసుకుందాము. ఉల్లిపాయలు, టమాటాలు, మసాలా వేసేసి వాటిని అన్నిటినీ కూడా బాగా యాగనిచ్చి ఉప్పు కారం వేసేసుకొని మన బోటి కూరని కూడా అందులో వేసేసుకొని దాన్ని బాగా కలిపి కొంత కాస్త వేపాలన్నమాట. ఈ విధంగా వేపుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకొని మనం టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని ఈ విధంగా మనం ఉడికించేసుకుంటే మనకి కూర అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి, చపాతీతో చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.